నమస్తే, welcome to 99TV. Sajjala Ramakrishna Reddy అధికారంలో ఉన్నప్పుడు వైసీపీలో ఈ పేరుకి ప్రత్యామ్నాయంగా సకల శాఖ మంత్రి అని వినిపించేది. అధికారం కోల్పోయిన తర్వాత కూడా అంతే పేరు ఆయన తెచ్చుకోగలుగుతున్నారు. అంటే ఫర్ ఆల్ ప్రాక్టికల్ రీజన్స్ ఆ పేరు తెచ్చుకుంటున్నది ఫర్ రాంగ్ రీజన్స్. అంటే ఒక మంచిగా ఒకరి గురించి మాట్లాడుకోవాలంటే ఆయన ఉన్నప్పుడండి అసలు ఆ లెక్కే వేరండి అని. ఇప్పుడు అదే అదర్ సైడు ఆయన ఉన్నప్పుడు అండి ఆ లెక్కే వేరండి, ఇప్పుడు కూడా అంతేనండి అని మాట్లాడుకుంటున్నారు sajjala ramakrishna reddy గారి గురించి. కారణం ఏంటంటే ఆయన కారణంగానే పార్టీ కొంప కొల్లేరైంది, 90% పూర్తిగా అడుగంటిపోయే పరిస్థితి ఏర్పడింది. అంటే కారణం sajjala ramakrishna reddy గారు. ఆయన చుట్టూ చేర్చిన స్క్రిప్ట్ మాస్టర్స్ రంగోపాల్ వర్మ కావచ్చు, అలాగే పోసాని కృష్ణమురళి కావచ్చు, వీళ్ళ చేత ఆయన స్క్రిప్ట్లు ఇచ్చి మాట్లాడించిన తీరు ఇవాళ పార్టీ నెత్తిన వచ్చి అట్లా ఏదో దరిద్ర దేవత వచ్చి కూర్చున్నట్టు అయిందని చెప్పేసి పార్టీలో అంతర్గతంగా మాట్లాడుకుంటున్నారు. కానీ ఈ విషయం అధినేతకి ఎవరు చెప్పారు? పిల్లి మెడలో గంట ఎవరు కడతారు? ఎవరు కట్టలేరు. ఎందుకంటే పిల్లి మెడలో గంట కట్టడానికి వెళ్తుంటే అక్కడ ఇంకో గండు పిల్లి రెడీగా ఉంటుంది, వెళ్ళని ఎట్లా పిల్లి దగ్గరికి. జగన్మోహన్ రెడ్డి గారిని ప్యాలెస్ పిల్లి అని టీడీపీ తోలనాడేది. కానీ టీడీపీ ఫస్ట్ అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మర్చిపోయిన విషయం ఏంటంటే ప్యాలెస్ పిల్లి బయట ఒక గండు పిల్లి ఉంది, ఆ గండు పిల్లి sajjala ramakrishna reddy అని చెప్పి వైసీపీలో వాళ్ళే నేరుగా మాట్లాడుకుంటున్నారు తాడేపల్లి. సో ఇంతకన్నా ఒక విషాదం ఒక పార్టీకి ఉండదు. ఒక పక్క చూడండి, పార్టీ అధికారం కోల్పోవటం, ప్రతిపక్షంలో కూర్చోవాల్సి రావటం, ఇవన్నీ సహజంగా జరిగే పరిణామాలే. ఇందిరాగాంధీ అంతటామే ప్రతిపక్షంలో కూర్చుంది, జైలు పాలయ్యి తర్వాత బయటకు వచ్చి మళ్ళీ గెలిచింది. తప్పేం లేదు రాజకీయాల్లో. ఈరోజు మేము గెలిస్తే మరుసటి రోజు పక్కోళ్ళు గెలుస్తారు, ఇవన్నీ సహజం. దాన్ని సహజంగా తీసుకోవాలి. ఆ సిద్ధాంతాన్ని, సహజ సిద్ధాంతాన్ని, సహజ ప్రకృతి సిద్ధాంతాన్ని బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి వంట పట్టించుకున్నంత తేలిగ్గా, ఈజీగా వైసీపీ వంట పట్టించుకోలేకపోతుంది. ఒక భ్రమ, ఒక కాల్పనిక వ్యవస్థ. ఇంకా నేనే సీఎం, వీళ్ళందరూ కూడా నా కోసమే పనిచేస్తున్నారు, రాష్ట్ర ప్రజలందరూ 1వ తేదీన మేము నొక్కే బటన్ కోసం ఎదురు చూస్తున్నారనే భ్రమల్లో జగన్మోహన్ రెడ్డి నివసించేలా చేయగలిగింది, చేసింది, ఇంకా చేస్తూనే వస్తోంది కూడా sajjala ramakrishna reddy గారే అనే మాట బలంగా వినిపిస్తుంది. మరి ఆ కోటరీని ఛేదించి ఎందుకని బయటికి రాలేకపోతున్నారు జగన్మోహన్ రెడ్డి? ఈరోజు ఆయన ఇచ్చిన స్క్రిప్ట్లు చదివి నా ఆర్జీవి అంటే రామ్ గోపాల్ వర్మ, పోసాని కృష్ణమురళి పార్టీకి ఎంత డ్యామేజ్ చేశారు. ఆయన పెంచి పోషించిన కొడాలి నాని, అలాగే పేర్ని నాని, వీళ్ళిచ్చే వాళ్ళ ద్వారా ఈయన చదివించిన స్క్రిప్ట్లు ఎంత డ్యామేజ్ చేశాయి. ఇక రోజా చెప్పనని లేదు, చెవుల్లో ఏమన్నా దూదులు పెట్టుకొని ఆమె మాట్లాడేప్పుడు జాగ్రత్తగా కూర్చోవాల్సిన పరిస్థితి, ఏం మాట్లాడుతుందో తెలియదు. ఆ మాటకు వస్తే సెకండ్ రంగ్ లీడర్షిప్ చల్లా చెదరైపోయింది. ఫలానా వాళ్ళు వాళ్ళ పార్టీలో ఉన్నారా లేదా అని పొద్దున్నే పేపర్లు చూసి తెలుసుకోవాల్సిన పరిస్థితి వైసీపీకి దాపురించింది. వేరాజ్ బీఆర్ఎస్ ఒక అంశాన్ని తీసుకొని ఎంత సమర్థవంతంగా జనంలోకి వెళ్ళింది. హైడ్రా కూల్చివేతల తర్వాత మూసీ రివర్ ఫ్రంట్ బాధితుల కోసం బీఆర్ఎస్ నిలబడిన తీరుకి బహుదా ప్రశంసలు వస్తున్నాయి తెలంగాణలో. మనం ఎందుకు చేయలేకపోతున్నాం? మనం లడ్డూల వివాదం మీదో, మరొక వివాదం మీదో, అక్కడెక్కడో మాచర్లలో జరిగిన జంట హత్యల వివాదం మీదో, లేకపోతే జరిగినాయో లేవో తెలియని 36 హత్యల మీదో మనం మాట్లాడుతున్నాం. కానీ ప్రజల అంశాల మీద మనం మాట్లాడుతున్నామా? మత విశ్వాసాల మీద మాట్లాడి బూమరాంగ్ అయి తల బొబ్బి కట్టించుకుని వెనక్కి వచ్చేస్తున్నాం మనం. వీటన్నిటికీ కారణం ఎవరు? కోటరీ అంతే ఉందా? మారదా కోటరీ? ట్రిపుల్ ఆర్లో విజయసాయిరెడ్డి ఎక్కడున్నారో తెలియదు. వైవి సుబ్బారెడ్డి గారు తిరుమల వ్యవహారంలో అంటిన మరకని కడుక్కోవటానికి ఆయన టైం అంతా వెచ్చిస్తున్నారు. ఇక మిగిలింది sajjala ramakrishna reddy గారు. ఈయన ఇంటాక్ట్ అలాగే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పక్కనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి కళ్ళు ముక్కు చెవులుగా అన్నీ ఆయనే అయి ఉన్నారు. పోనీ ఆ కోటరీ ఏదన్నా మిగిలిన మీడియాను చూసే కోటరీ ఏమన్నా మారిందా అంటే వాళ్ళు అంతే. వాళ్ళు మనకు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడుతున్నారు, వాళ్ళు నా బీట్ల నుంచి ఎలా తప్పించాలి, దానికి లెటర్స్ ఎలా రాయాలి, ఈ పని మీద ఉన్నారు. కానీ పార్టీని బతికించుకుందాం, పార్టీకి రోజుకు ఒక ఆక్సిజన్ సిలిండర్ ఇద్దాం అనే భావనలో అయితే వైసీపీ ఇప్పట్లో వచ్చేలాగా కనిపించట్లా. మరి పక్క రాష్ట్రంలో అధికారం కోల్పోయిన తర్వాత తాత్కాలికంగా కొంత స్ట్రగుల్ అయినప్పటికీ బీఆర్ఎస్ ఒక స్ట్రాంగ్ లీడర్షిప్ ఈరోజు రోడ్ల మీదకి వచ్చేసింది. ఒక హరీష్ రావు అయితేనేమి, ఒక కేటీఆర్ అయితేనేమి, ఇంకా సెకండ్ రంగ్ లీడర్షిప్లో ఉన్న 10-15 మంది నాయకులు 10 దిక్కులా వెళ్ళిపోయి తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు ప్రజల్లోకి పెనట్రేట్ అవుతున్న తీరు నిజంగా ముచ్చటేస్తుంది. ప్రతిపక్షంలో కూర్చోటం తప్పేం కాదే. పార్టీ కన్స్ట్రక్టివ్గా జనంలోకి ఎలా వెళ్ళాలి? రెండు మౌలికమైన తేడాలు ఉన్నాయి ఇక్కడ. భారత రాష్ట్ర సమితి అనేది టీఆర్ఎస్ నుంచి, తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి బీఆర్ఎస్గా మారక మునిపే అదొక ఉద్యమ పార్టీ. ఆ బ్లడ్లోనే ఆ బాయిల్ అయ్యే నేచర్ ఉంది. మనం అధికారం కోసం కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన పార్టీ. మనకందరూ వలస వచ్చిన వాళ్ళే. ఎవరు ఇక్కడ పుట్టి పురుడు పోసుకొని ఇక్కడ బారసాలు చేసుకున్న వాళ్ళు అయితే వైసీపీలో ఎవరు లేరు. వీళ్ళ బారసాలన్నీ నామకరణాలన్నీ కాంగ్రెస్ పార్టీలో జరిగినవే. ఇక్కడికి వచ్చారు అంతే. స్కూలు మారారు, స్కూలు మారి ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత sajjala గారు ఇచ్చిన స్క్రిప్ట్ చదివి సాధ్యమైనంత వరకు దాంట్లో వాళ్ళు తరించారు.
తపించారు, తరించారు. కానీ ఎండ్ రిజల్ట్ వాళ్ళ నాయకుడిని చూసుకోవడానికి ఆ 151 మంది ఎమ్మెల్యేలో కనీసం ఒక 70-80 మంది ఎమ్మెల్యేలు మొదటి ఒకసారి కలుసుకున్నారు వాళ్ళ నాయకుడిని. తర్వాత చూడటమే అందరితో పాటు ప్రజలు ఎలా చూశారో టీవీల్లో, వీళ్ళు మహా అయితే అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు ఆయన దగ్గర నుంచి చూసి నమస్కారం ఇలా పెట్టుకోవటమే. ఎంతమంది మాట్లాడుంటారు? మనం ఫ్యూడల్ వ్యవస్థలో ఉన్నామా, ప్రజాస్వామిక వ్యవస్థలో ఉన్నామా? What kind of country we are living in అని అడిగారు కదా మన జగన్మోహన్ రెడ్డి గారు. This is the kind of country we are living in అని మళ్ళీ ఆయనకి sajjala గారే సమాధానం చెప్పాలి. సో ఈ వైచిత్ర్యం అంటారో, ఈ విపరీతం అంటారో, కొని తెచ్చుకున్నదే, ఎవరూ మీకు ప్రసాదించింది కాదు, మనకు మనమే తయారు చేసుకున్న ఈ సంస్కృతి. మిమ్మల్ని కలవాలంటే 7 కంచెలు దాటి కలవాలా జగన్మోహన్ రెడ్డి గారు? ఇది సాధారణ ప్రజానీకం అడుగుతున్న ప్రశ్న. ఈరోజు అధికారం కోల్పోయిన తర్వాత మీ మాజీ సహచరులు, మీ మాజీ ఎమ్మెల్యేలు కూడా ఇదే పరిస్థితి. 7 కంచెలు దాటి వెళ్ళాలట. వాళ్ళ ఆధార్ కార్డులు చూస్తారట, వాళ్ళ ఇంక ఇతరత్ర యాంటిసిడెంట్స్ చూస్తారట. చూసిన తర్వాత వెట్టింగ్ చేస్తారట. వెట్టింగ్ చేసి మిమ్మల్ని వారు కలవచ్చో లేదో తెలుసుకున్న తర్వాతే మిమ్మల్ని వారితో కలుపుతారట, అదే వారిని మీతో కలుపుతారట. ఇంకా మీ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారు ఇంకా ఆయన అదే తరహా పెత్తనం చేస్తున్నారని చెప్పేసి మీ పార్టీ నాయకులే చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఉంటారు, టీవీలు కాకుండా లేకపోతే ఫోటోల్లో కాకుండా నేరుగా చూడొచ్చు అని అనుకునే వాళ్ళకి మీరు ఇంకా అందని ద్రాక్షే. వెరాస్ బీఆర్ఎస్ చూడండి ఎలా మారుతున్నారు. ఉద్యమ నాయకుడు కేసీఆర్ ఎలా తిరిగి చాలా బలంగా ఎమర్జ్ అవుతూ వస్తున్నారు, ఆ పార్టీ బలంగా ఎలా ఎమర్జ్ అవుతూ వస్తుందో. తప్పేం లేదు, ప్రతిపక్షం ఒక్కోసారి ఓడిపోతాం, ఇంకోసారి గెలుస్తాం. ఓడిపోయినప్పుడు స్థితప్రజ్ఞత అలవాటు చేసుకొని కనీసం భూమి మీదకి దిగి, ఇంతకుముందు భూమికి 6 అడుగులు ఎత్తులో నడిచేవాళ్ళం కదా మనం, దిగి మీ నాయకుల్ని మీ కార్యకర్తల్ని కలవండి, తర్వాత సాధారణ ప్రజానీకాల్ని కలవచ్చు. ఈ లోపల ఆయన ఇచ్చే స్క్రిప్ట్లన్నీ పక్కన పెట్టి నేరుగా జనంతో మీరు పాదయాత్ర చేసినప్పుడు ఇంటరాక్ట్ అయ్యారు చూడండి, ఆ జగన్మోహన్ రెడ్డిని కోరుకుంటున్నారు జనం, కార్యకర్తలు, నాయకులు. అలా కనపడండి మీరు.